నమస్తే, welcome to J seven T V news. కరీంనగర్ జిల్లా కాంగ్రెస్ పార్టీ సంస్థాగత పునర్నిర్మాణం సన్నాహక సమావేశ కార్యక్రమానికి జిల్లా కాంగ్రెస్ అధ్యక్షులు మానకొండూరు శాసనసభ్యులు డాక్టర్ కవ్వంపల్లి సత్యనారాయణ సభాధ్యక్ష వహించడం జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా హాజరైన శాసన మండలి సభ్యులు జిల్లా ఇన్ఛార్జ్ అద్దంకి దయాకర్, టీపీసీసీ సమన్వయకర్త నాయిని రాజేందర్ రెడ్డిలు, వీప్ ఆది శ్రీనివాస్, శాసనసభ్యులు మేడిపల్లి సత్యం, పీసీసీ సమన్వయకర్తలు రహమత్ హుసేన్ తదితరుల సమక్షంలో మాట్లాడుతూ జిల్లా కాంగ్రెస్ కార్యవర్గానికి త్వరలో నియమించబోయే కార్యవర్గంలో ప్రతి అసెంబ్లీ నియోజకవర్గం నుండి ఒక జిల్లా ఉపాధ్యక్షుడు, జిల్లా మొత్తంగా ఒక ట్రెజరర్ ఉండాలన్నారు.
పార్టీని బలోపేతం చేసేందుకు పార్టీలో పనిచేసిన నాయకత్వాన్ని పార్టీ పదవులతో పాటు ప్రభుత్వ పదవులు, రాజ్యాంగ హోదాలు ఇచ్చేందుకు పార్టీ ఒక కార్యక్రమం తీసుకున్నది. ఇది పార్టీకి పనిచేసిన కార్యకర్తలకు ఈరోజు పార్టీ పెద్దలు ఏఐసిసి ప్రెసిడెంట్ గారి నుంచి మొదలు పెడితే మా ఎల్ఓపి రాహుల్ గాంధీ గారు, ఇటు మల్లికార్జున్ ఖర్గే గారు, మీనాక్షి నటరాజన్ గారు, మా మహేష్ కుమార్ గౌడ్ గారితో పాటు మా ముఖ్యమంత్రి గారు సిద్ధంగా ఉన్న పరిస్థితిని క్యాడర్ కంతా చెప్పడానికి నేను ఇక్కడికి రావడం జరిగింది. అయితే ఈ సందర్భంగా మీతో పంచుకునే అంశం ఏంటంటే, మా పెద్దలు ఆది శ్రీనివాస్ గారు మాట్లాడినట్టు, మా సోదరుడు మా కవ్వంపల్లి సత్యనారాయణ గారు మాట్లాడినట్టు, ఈరోజు దేశంలో రేపు రాహుల్ గాంధీ గారిని ప్రధానమంత్రి చేయడం ఎలా అనేది మా మిషన్. దానిలో భాగంగానే ఆరు వందల ఇరవై జిల్లాలకు పైగా జిల్లా యూనిట్ కేంద్రంగా పార్టీని పటిష్టం చేసే కార్యాచరణలో భాగమే ఈరోజు పెద్ద పెద్ద నాయకులమందరం కూడా కార్యకర్తలమైంది. ప్రభుత్వ హోదాల్లో వారు విప్పుగా హోదా ఎంతైనా, వారు ఎమ్మెల్యేగా వారి హోదా ఎంతైనా, మా పార్టీ క్యాడర్తో కలిసి అలా వాళ్ళు కూడా క్యాడర్గా ఉండే పరిస్థితి. అలా మా మంత్రులు ముగ్గురు కూడా రావాల్సిన అవసరం ఉండే, ఒకరేమో బెంగళూరులో, మరొకరేమో ఎలా పెద్దపల్లి జిల్లా సమావేశం ఉంది. రేపు ఏదైతే మన జగిత్యాల జిల్లా అది ధర్మపూర్లో ఉన్నది కాబట్టి అడ్లూరి లక్ష్మణ్ గారు ఆ సమావేశాల్లో ఆ సమావేశం ఏర్పాటు సమయంలో ఉన్నాడు కాబట్టి ఈరోజు పార్టీని పటిష్టం చేయడం, రేపు మోడీ ప్రభుత్వాన్ని గద్దె దించే దిశగా, రాహుల్ గాంధీ గారిని ప్రధానమంత్రి చేసే దిశగా ఈరోజు పార్టీ కార్యాచరణలో భాగం. నేను అంటున్నా, ఇక్కడ తెలంగాణలో కాంగ్రెస్ పార్టీకి ఎదురు లేదు. ఎందుకంటే ఒకవైపు కేసీఆర్ కుటుంబంలో లుకలుకలు అలజడి, కవిత ఏ పార్టీ తెలియదు, హరీష్ రావు ఉంటాడో లేడో తెలియదు. కేటీఆర్ నేను మయ్య తర్వాత నేనే కావాలని ఆయనే ఒకటే ఆ లయ్యకాడ పోయి కొట్లాడుతున్నట్టుగా తెలుస్తున్నది. కానీ వీళ్ళ ముగ్గురి కొట్లాటలో వాళ్ళు వాళ్ళు తన్నుకొని చచ్చేందుకే వాళ్ళకి సమయం లేదు. కాబట్టి వాళ్ళు ప్రతిపక్షంగా ఫెయిల్ అయినరు. కేసీఆర్ నువ్వు రావయ్యా రావయ్యా అంటే రాలేడు కాబట్టి ఆయన ఇక రాడు. కాబట్టి ఆయనని బేస్ చేసుకొని మేమేదో రాజకీయాలు చేయడానికి అవకాశమే లేదు. ఇంకొక వైపు వేగంగా పడిపోతున్న బీజేపీ గ్రాఫ్, మా మల్లికార్జున ఖర్గే గారు చెప్పినట్టు వచ్చే డిసెంబర్ వరకు ఆ బీజేపీ ప్రభుత్వం కేంద్రంలో ఉంటుందో ఉండదో కూడా తెలియదు. కాబట్టి మా క్యాడర్ని ఈరోజు ఇంత ప్రజాస్వామ్యయుతంగా బలోపేతం చేసేందుకు ఆధునిక భారతాన్ని రాహుల్ గాంధీ గారు నిర్మించగలరని ఒక దమ్ము ఇవాళ దేశంలో అందరికీ అన్ని వర్గాలకు తెలిసింది. భారత్ జోడో యాత్ర తర్వాత రాహుల్ గాంధీ గారు ప్రపంచ దేశాల్లోనే ఒక బలమైన నేతగా ఈరోజు కనిపిస్తున్న పరిస్థితుల్లో మా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఇక్కడ రాహుల్ గాంధీ గారి యొక్క ఆలోచనలను ఆయన ఇక్కడ కార్యరూపం దాల్చే ఒక కార్యకర్తగా మారిపోయింది. ఇలా బీసీ బిల్లు మీరు చూసినా, ఎస్సీ వర్గీకరణ బిల్లు చూసినా, నాకు తెలిసి దేశంలోనే కాదు ప్రపంచంలోనే ఏ ప్రభుత్వం ఏ ప్రజలకు సన్నబియ్యం ఇచ్చిన దాఖలాలు అయితే నేను చూడలేదు. మీకు ఎక్కడైనా ఉంటే మాకు చెప్పండి. ఇలా రేషన్ కార్డులు అంటే గతంలో కాంగ్రెస్ ప్రభుత్వం ఇచ్చింది, ఇండ్లు ఇస్తున్నాం, ఒకేసారి రెండు దఫాలుగా ఇండ్లు ఇచ్చే ప్రయత్నం చేస్తున్నాం. ఇవాళ రేవంత్ రెడ్డి గారి యొక్క ఆలోచన కూడా రాహుల్ గాంధీ గారి యొక్క నాయకత్వాన్ని బలోపేతం చేయడం. ఇలా మీరు చూస్తే తెలంగాణ మోడల్ని ఇలా దేశం మొత్తం కూడా ఫాలో అవుతున్నది. ఇలా బీజేపీ వాళ్ళు ఏమన్నారు, అదే ఎట్లా కులగణన చేయమంటారు, దేశాన్ని కులాల వారీగా వాళ్ళు విభజిస్తున్నారు కాంగ్రెస్ వాళ్ళు, ఇదేంటిది తుకుడే తుకుడే చేస్తున్నారు అన్నారు బీజేపీ వాళ్ళు. ఇక్కడ ఉన్న మన బండి సంజయ్ కానీ ఇంకెవరెవరో నాయకులు ఇక్కడ కిషన్ రెడ్డి గారు కానీ అన్నారు. మరి అలా రెండు వేల ఇరవై ఏడులో చేపట్టబోతున్న జనగణనలో కులగణన పెట్టించింది రాహుల్ గాంధీ గారి యొక్క పోరాటమే. అది కేవలం కులగణన చేయడమే కాదు, అది బీసీలకు చట్టసభలో రిజర్వేషన్ల దిశగా ఆ కార్యాచరణ పోతుంది.